ఏమైందిరా నీకు అసలు?
భరత్,
ఏమైంది?
ఎవరు?
ఎవరైందిరా?
ఇప్పుడు ఫోన్లో బాగానే మాట్లాడినావు కదా నువ్వు.
పిచ్చమ్మ జంగమనా, పిచ్చమ్మ జంగమనా.
ఏయ్ ఏంది అర్థం? మేము మాట్లాడే మనుషులం కాదా?
వాడి దృష్టిలో మనం ఎక్కడ మనుషులం?
మనుషులం కాదా నీకే?
వాడు చేసే ఓవర్ యాక్షన్ కి వాడున్న సిచ్యువేషన్ అసలు మనం కట్టే వీడిని ముట్టుకుంటే అంతా చెయ్యంత స్మెల్ వచ్చేలా ఉంది.
కదా?
అసలు దగ్గర
చూడన్నా, లేడీస్ ఎంత వర్స్ట్ గా బిహేవ్ చేస్తున్నారన్నా, టూ వర్స్ట్ కదన్నా.
ఏంది ఏంద్రా? ఏంటి?
అక్క Welcome back to channel guys. ఈరోజు వీడియో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ వీడియో గురించి తర్వాత చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ ఏంటంటే హ్యాపీ రాఖీ టు ఆల్ అనమాట. సో ఈరోజు ఏంటంటే ఒక చెల్లి తన అన్నకి, ఒక అక్క తన తమ్ముడికి, నా తమ్ముడు నాకుండు అండ్ ఏ కష్టమైనా ఏ దేనికైనా నా తమ్ముడు నా కోసం వస్తాడు అండ్ నా తమ్ముడి కోసం నేను వస్తా అనే ఒక ధైర్యంని ఆ రాఖీ అనమాట. సో ఆ రాఖీ ఉత్తి రాఖీ కాదు, ఏదో వండే కట్టించుకొని తీసేయడానికి ఏం డబ్బుల కోసం ఏ అక్క ఏ చెల్లి కట్టదనమాట. జస్ట్ నేనున్నా అండ్ నువ్వు నాకుండు అనే ఒక సపోర్ట్ వల్ల కడతారనమాట. సో మనకు కొంచెం మిస్ అవుతున్నా మా అక్కోళ్ళు దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి వస్తున్నారనమాట. బట్ చిన్న లోటు, ఎనీవే ఏం కాదు, మా అక్కోళ్ళు ఉన్నారు కడతారు. అండ్ ఈ వీడియో మొత్తం చూడండి, మస్తు ఫన్ వస్తుంది. అండ్ కాన్సెప్ట్ ఏంటంటే గైస్, ఈరోజు అక్కోళ్ళు ఆల్రెడీ వస్తున్నామని ఫోన్ చేసారు. సో వాళ్ళ మీద నేను మందు ప్రాంక్ చేస్తాను అనమాట. సిట్టింగ్ చేసి ఏందా ఇది అంటే వాళ్ళ రియాక్షన్ చూద్దాం గైస్. అండ్ రాఖీ లేదు ఏం లేదు సార్, ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని, డబ్బుల కోసం వస్తారు అది ఇది అంటే, యాక్చువల్లీ ఏ అక్క ఏ చెల్లి డబ్బుల కోసం రాదు, జస్ట్ రాఖీ కడితే వాళ్ళకు ఒక ఆనందం అనమాట. బట్ మనం ఇట్లా ప్రాంక్ చేయబోతున్నాం, ప్రాంక్ లెక్క తీసుకోండి. అండ్ ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఒక అన్న కామెంట్ చేసిందనమాట. ఆ కామెంట్ ఈడ పెడతా చూడండి, ఓకేనా? వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఇక్కడ స్కిప్ కొట్టకండి. Let's go. ఇట్రా, ఇగో ఆడ నిలబడు, ఆడ నిలబడి ఈడ నిలబడు. అక్క వాళ్ళు అంత నీ మీద అదే అట్లా డౌట్ రాదు, అంటే నీ మీద నువ్వు కెమెరా తీసినావు అని కూడా అంత డౌట్ రాదు. కాబట్టి నువ్వు జస్ట్ దీన్ని కదలనీయకు, ఓకేనా? కదిలినా కూడా వాళ్ళకి కనపడకు, సరేనా? కనపడకుండా సరేనా? ఈడుండు. కానీ ఒకవేళ నీ మీద అంత డౌట్ పడరు, కానీ నువ్వు జస్ట్ వాళ్ళకి ఫోన్ ఏదో పట్టుకున్నట్టు ఉండాలి, కెమెరా పట్టుకున్నట్టు ఉండాలి, కానీ తీస్తున్నట్టు వాళ్ళకి ఏమాత్రం డౌట్ రాదు, ఓకేనా? చలో, బొమ్మలు చూస్తున్నా అని చెప్పేసి.
బొమ్మలు చూస్తున్నా,
అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
భరత్ ఎక్కడున్నాడు?
అవునా?
ఉండా? వాడు అవతారం ఏంది, వాడేంది? ఏ ఏందిరా?
ఏంది భరత్ ఇప్పుడే కాల్ చేసి బాగానే ఉన్నావు కదరా ఇప్పుడు దాకా.
ఏ నీకేమైనా మెంటలారా? ఏమైందిరా నీకు అసలు?
భరత్ ఏ ఏమైంది?
ఎవరు?
ఎవరైందిరా?
ఇప్పుడు ఫోన్లో బాగానే మాట్లాడినావు కదా నువ్వు.
ఆహా, పిచ్చమ్మ జంగమనా? పిచ్చమ్మ జంగమనా?
పిచ్చమ్మ జంగమ్మన.
పిచ్చమ్మ జంగమ్మనా? ఎవరు రాలు?
చెప్పు,
ఎవరు?
ఏం కావాలి?
ఏం కాలేంది? దేనికి వచ్చినావు నీకు తెలియదా మేము?
దీని డబ్బులకేగా,
ఈరోజు ఏ రోజు చెప్పు.
డబ్బులకేగా, డబ్బులకేగా వచ్చింది. ఒక్క నిమిషం,
ఏం డబ్బులురా?
డబ్బులకా? ఏం డబ్బులు?
డబ్బులకేగా మీరు వచ్చింది అంటున్నా.
ఏం డబ్బులు?
ఓ డబ్బులు చాలా అయినా ఎట్టుంది, అందుకే డబ్బులు
ఒక్క నిమిషం, ఇగో
ఆ బెల్ట్ తీసుకో ఎన్ను,
అంటున్నాను.
చెర 5 రూపాయలు తీసుకోర్రి.
ఆ బెల్ట్ తీసుకో.
చెర 5 రూపాయలు,
ఏంది మళ్ళీ ఏంది చెప్పు, ఏంటి ఏంది ఏం తీసుకోవాలి?
చెర 5 రూపాయలు తీసుకోర్రక్క.
చిరా అంటే నీ డబ్బుల కోసం వచ్చినామని నీ ఫీలింగా?
ఒక
5 రూపాయలు ఏందిరా?
ఒకటి ఇంకో రండి.
ఒక్క నిమిషం
5 రూపాయలు ఏంది? 5 రూపాయలు ఏంది? నీ 5 రూపాయల కోసం వచ్చినావా మేము? నీ 5 రూపాయల కోసం వచ్చినావా మేము? మా రాఖీ ఎంత కాస్ట్లీ తెలుసా?
ఇంకా చూడు, ఇంకా చూడు అక్కడ ఛార్జింగ్ కోసం చట్నీ అంట.
పక్క జరిగేది, పక్క జరిగేది ఏందిరా?
వీడిని ఎంత కాదు వీడిని, వీడు బతుకు వీడు. ఏంది భరత్ 1 ఇయర్ అవుతుందిరా, అయినా నీ ముఖంలో మార్పు, నీ జీవితంలో మార్పు ఏం రాదా?
పట్టుకో.
ఏంది నీకు అంత చిల్లర దానిలోకి కనిపిస్తున్నానా?
పట్టుకునేది ఏంది? పిచ్చా నీకేమైనా? మెంటలా? ఏమో మెంటల్ హాస్పిటల్ నేను తీసుకొచ్చిరా వీని?
వాడు మెంటల్గా ఆడ ఎర్రగడ్డకు పోయి జాయిన్ చేయాలి.
చెర 5 రూపాయలు చాక్లెట్ కొనుక్కొని బోర్రి.
ఏ చల్ నడు ఎదవా.
చెర 5 రూపాయలు ఏందిరా? చెర 5 రూపాయలు ఏంది?
ఏమైందక్క?
ఏమైంది?
ఏ ఆ బీర్ బాటిల్తో నెత్తి మీద వేయను, నెత్తి మీద వేయలే, అయిపోయిద్ది.
ఏంది ఏంది? ఏయ్ ఏంది అర్థం? మేము మాట్లాడే మనుషులం కాదా?
వాడి దృష్టిలో మనం ఎక్కడ మనుషులమేను?
మనుషులం కాదా నీకే? మనుషులం కామా?
సరే ఇంకో 10 రూపాయలు ఇస్తాను.
10 రూపాయలు ఏందిరా?
ఏమైందక్క?
ఎందుకు ఇన్ని చిల్లరేషాలు వేస్తున్నావు?
ఆడుకొచ్చి
డబ్బులు తడిసిపోయింది.
రాఖీ కడదామని వచ్చినాం కానీ నువ్వు ఇంత ఘోరంగా చేస్తావు అనుకోలే.
ఏంది
పోయినసారి ఇంతే చేసావు, ఈసారి చూడు నీ బతుకు.
ఓ బాయ్
ఏంది
చూడు వాడి బతుకు ఎందుకో ఏమైనా నాకైతే తెలియదు.
పడిపోయినా అని
పడిపోయినావా? తిప్పుతున్నావేంది?
నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో అక్క.
తిప్పుతున్నావేందిరా?
ఆగక్క. ఏందక్క?
ఏ నడు అవతల.
ఆగక్కేంద్రా? ఆగేంది?
ఏమైంది?
ఆగేదేంది? ఆగేదేంది?
ఏమైందక్క?
నువ్వు చేసే మంచిగా ఉన్నాయా?
మేము దేనికి వచ్చినాం? ఆగు. మేము దేనికి వచ్చినాం? మేము దేనికి?
డబ్బుల కోసం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
డబ్బుల కోసమా? డబ్బులా?
డబ్బుల కోసం వచ్చినామా? ఎందుకు భరత్ కావాలని చేస్తావు?
ఏమైందక్క?
అసలు నువ్వు ఫస్ట్ కూర్చో ఈడ, ఫస్ట్ నువ్వు కూర్చో చెప్తా.
ఇప్పుడు ఏమైంది? సారీ మర్చిపోయినా. నాకడం కా రాఖీ పండుగ నాడు వచ్చినామా, రాఖీ కట్టినామా, ఆగా
తిన్నామా? పోయినా.
ఏ ఎక్స్ట్రా చేయకు, ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఆగేదేంటి మరి నువ్వు చెప్పే డైలాగ్స్ ఏంది?
నీ గురించి చెప్పు.
రాఖీ కట్టినామా, తిన్నామా, సపుడాన పోయినామా
తిన్నామా పోయినామా అదేనా?
ఏం పెట్టినావురా నువ్వు తినడానికి?
అన్నట్టుండాలి.
ఏం పెట్టినావు నాకు అర్థం కాదు.
కాదు, ఏం చేసిందని మన కోసం ఏం చేసి,
అక్క
ఏమో ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు?
ఏం చేసినావరా నువ్వు?
నాకు అర్థం కావట్లే.
ఏం చేసినావని? బా ఏమో షార్ట్ పడ్డ చూడు చూడు కాదు, అదే కాదు షో ఆఫ్, వాడు బిల్లప్లు చూడు వాడు.
దెబ్బలు తగులుతున్నాయి, నువ్వు చేసేదానికి మాకు జరిగేది అర్థం కావట్లే. వాడు ఎక్స్ట్రా చేయడానికే కదా నీకు తెలియదా వాడిదంతా?
దెబ్బ దెబ్బ తాకింది.
నీకంతే తగలాలి.
ఆ బీర్ బాటిల్ తాగుతా.
ఎవరికి
బీర్ బాటిల్, బీర్ బాటిల్, బీర్ బాటిల్, బీర్ బాటిల్ ఇవ్వాలా?
దెబ్బ దెబ్బ తాకి.
సిగ్గు లేదు నీకు మరి మమ్మల్ని అడగడానికి? నీ బతుకు ఎందుకురా నువ్వు బతికేది చెప్పు?
నీ కాదు,
ఇంకెప్పటికి మారుతావు మియా?
వాడు మారుతాడా?
మీరు కాదు, మీరు ఎప్పుడైతే రాఖీ పండుగ డబ్బులు తీసుకోకపోతారో అప్పుడు నేను మారుతా.
మనల్ని చంప తింటాడా?
సరే మేము తీసుకోము, మాకు అవసరం లేదు.
తీసుకో. రైట్, ఇక బోరి, ఇక బోరి కట్టించు.
మరి కూర్చో రాఖీ కడతాం. అయినా నీలాంటి తాగుబోతు కట్టాలని మాకైతే లేదు. ఇదే లాస్ట్ రా. ఇంకోసారి నీకు వచ్చి మేము రాఖీ కడితే అప్పుడు చెప్పు. చీ నీ బతుకు.
ఇంకోసారి గట్టి రాఖీ
వచ్చి రాఖీ కట్టేది ఈసారి కడతామో లేదో అది చూడు నువ్వు
కాదు,
ఇంకా కట్టాం ఇంకేంటి, వాడు చేసే ఓవర్
ఫస్ట్. ఇంత ఫాల్తుగానికి
ఇంకోసారి రాఖీ
యాక్షన్కి వాడు ఉన్న సిచ్యువేషన్ అసలు మనం కట్టేది ఉంది.
ఏంటి ఏంద్రా?
డాన్స్
ఏంటి
అక్క
చేస్తున్నామేం
మేము చెప్పే
చేస్తున్నావేంద్రా?
కాదు, మనం ఏందో వాడి పైసల కోసమో దేనికోసం వస్తున్నట్టు వాడు చూడు.
ఛీ,
అసలు మనకు సిగ్గుండాలి కొంచెమైనా వాడికి.
లేదు కదా, అదే నా బాధ. లేదు కదా, అదే నా బాధ.
అమ్మ బాబాయ్.
తమ్ముడు కదా అన్నట్టుగా
అవునా?
మీకు సిగ్గు అక్క
వచ్చినావు,
లేదు కదా, అది నువ్వు మాకు చెప్పాలా?
అక్క
తమ్ముడు కదా అని వచ్చినావు. కానీ వాడు ఎట్లా చేస్తుండో చూసినావా?
అసలు మీరు ఈ టైంకి ఎందుకు వచ్చారు? నాకు మందు తాగుతున్నా డిస్టర్బ్ చేసి మళ్ళీ తమ్ముడు కదా అంట.
నువ్వు ఫోన్ చేసే కాదు
తమ్ముడు తాగు.
ఆగు, ఎప్పుడు నేర్చుకున్నావు?
కాదు, ఇది చూడు, ఫోన్ చేసి
ఆగు, మందు తాగడం ఎప్పుడు నేర్చుకున్నావు చెప్పు?
మొన్న నువ్వు నేను కలిసి
నువ్వు నేను ఆడు
మరి లేదంటే ఆగు, మరి ఆగు. కొట్టకూడదు అట్లా కొడితే పాపం తాకు. ఒక్క నిమిషం ఆగు.
పాపమా?
పాపమా నీ ముఖానికి
కాదా?
పాపము
అవును, మీకైనా తాగదు కదా, పాపాలు తాకవు.
మాకు కాదు.
నీకేం తాకుతాయి? మాకు పాపాలు తాకు, మరి నీకేం తాకుతాయి?
నాకు పాపాలు తాకవు,
ఏం
ఎందుకు
మీకు తాకుతాయి.
తాగుతాయి?
ఎందుకు
ఎందుకంటే మీరు అన్ని పాపాలు చేస్తారు.
దేనికి దేనికి?
మేం చేస్తున్నాం పాపాలుగా, నువ్వు మాత్రం అన్ని మంచి పనులే.
అక్క ఇగో ఒక్క నిమిషం, నువ్వు ఊకే
నీతివంతుడాడు, నీకు తెలియదు ఆ విషయము.
ఎప్పుడు అబద్ధాలు చెప్పాడు, ఎవరిని మోసం చేయడు.
హరిశ్చంద్రుడు
వీడి బతుకు.
తెలియదు మాకు, ఇప్పుడు తెలుస్తుంది. చాలా నీతిపరుడివి నువ్వు.
ఛీ, వీడి చూస్తుంటేను నాకు విరక్తి పుడుతుంది వీడి మీద.
అది నాకైనా వాంతింగ్ వస్తుంది, అయినా ఏం చేస్తాను, తమ్ముడాని వస్తుంది.
సిగ్గు లేదురా నీకులే ఫాల్తుగా.
నవ్వుతున్నావేంద్రా? నవ్వుతున్నావేంది?
అక్క
నవ్వుతున్నావేంది?
నాకు అసలుకే బీపీ,
ఓవర్ పడుతున్నా.
నీకు బీపీ, మరి మాకే ఉండాలి నీకు బీపీ అయితే.
చీ కంపు వాసన,
నీకు షుగర్, నీకు షుగరు,
ఆకు ఆకు
చీ వాడి దగ్గర పోకు, కంపు వాసన వస్తుంది.
ఆమెకే పెరాలసిస్.
దేవుడు పైనే భారం వేశాం.
నీ బతుకు.
పేరాలేసేసి మాకు నువ్వు
నువ్వెందుకు బతుకుతున్నావు భరత్, ఒక మాట చెప్పు.
మీరెందుకు బతుకుతురు
మరి నీ అంత ఘోరంగా చేయడానికైతే మేము బతకట్లేదు.
మరి?
నీ అంత గబ్బు అసలు దీనమైన స్థితికి అయితే మేమైతే పోలే, కానీ
అయిపోయి ఎందుకు చచ్చిపోర్రి? ఇప్పుడు మీకు
నువ్వు తాగు
మేము బాగానే ఉన్నాం, మేము హ్యాపీగానే ఉన్నాం.
కాదు అవన్నీ.
వద్దు. వీడిని ఇప్పటి నుంచి తమ్ముడు అనుకోవడం వేస్ట్. వీడంత తాగుబోతుని, వీడంత పనికి మాలినోని తమ్ముడు అనుకోవడం ఎందుకే?
అసలు కాదు పిస్సి,
అవును కదా, అందుకే మేము మూసుకుని పోర్రి.
పోతాం. ఇంకెప్పుడన్నా
ఏంది
ఏంది ఏంది
అక్క తొక్క అని మా దగ్గరకు వస్తావా అప్పుడు చెప్తాం నీ సంగతి.
కాదు మూసుకొని పోయేది వాళ్ళు చెప్పాలా మనకి?
అక్క?
మాకు తెలుసు.
మంచి మర్యాదగా చెప్తున్నా.
నేను మీ ఇంటికి రాలే, మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మంచి
ఎవరు మీ పిన్ని?
ఎక్స్ట్రా
మా
ఎవరు?
మాట్లాడకు.
పిన్నికి నీ ఇల్లా
నా ఇల్లు ఇది, నా ఇల్లు.
నీ ఇల్లు నువ్వు అనుకుంటే
ఎవరు మీరు?
నువ్వు కట్టించినావా?
సరిపోదు.
నువ్వు కట్టించినావా?
అవును,
నువ్వు కొన్నావా? నీ జాగా ఏంటిది?
వీని ముట్టుకుంటుంటే
నా జాగా
నీ జాగా ఎప్పుడు కొన్నావు?
అంత చెయ్యంత స్మెల్ వచ్చేలా ఉంది.
కదా.
ఛీ.
అసలు దగ్గర
చూడన్నా, లేడీస్ ఎంత వర్స్ట్ గా బిహేవ్ చేస్తున్నారన్నా, టూ వర్స్ట్ కదన్నా.
కంపు వాసన వస్తున్నాడు ఆడు.
మరి దూరంగా ఉండు.
ఛీ, ఫాల్తుగాడాడు.
నీ బతుకు ఎందుకు బతుకుతున్నావురా నువ్వు? నాకు అర్థం కావట్లే.
మీరు దేనికి బతుకుతుర్రాక?
నీ అంత ఘోరంగా లైఫ్ని ఇచ్చేద్దామని
డబ్బులు
నీ అంత
బతకట్లే.
ఇప్పుడు డబ్బులు ఇస్తే తీసుకోపోయేటోళ్ళుగా.
అవసరం లేదు, నీ డబ్బులు ఎవరికి కావాలరా?
అవునా?
బిసి చెప్పవే, నువ్వు చీర కొనుక్కో, నేను డ్రెస్.